ప్రతిసారి నువ్వు పస్కా చేసేస్తున్నావు పాపం చేసినప్పుడల్లా. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ప్రతిసారి కూడా నువ్వు నీ పాపం చేసే ప్రతిసారి కూడా జ్ఞాపకం తెచ్చుకో పస్కానే. నువ్వు పాపంలో అడుగు పెడుతున్నావా? రక్షింపబడి నీవు కూడా మరలా పాపం చేయాలని ఆలోచన వస్తుందా? మరలా నువ్వు సిలువని ఎక్కిస్తున్నావు, పస్కా బలి పశువుగా వదక తీసుకొస్తున్నావు ప్రభువుని. గుర్తుపెట్టుకోండి, మీరు ఒకసారి మీ పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టి ఆయన రక్తం ద్వారా మీ పాపాలన్నీ కడుక్కొని ఒకసారి మీరు బాప్తిసం ద్వారా మీ క్రీస్తుని ధరించుకున్న వారు మరలా మీరు పాపమనే బంధకంలోకి వెళ్తే మరలా మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తీసుకొస్తున్నావు వధించడానికి. గుర్తుపెట్టుకో, ఆలోచన చేయాలండి. ఈ పండగలో ఎంత పరమార్థం ఉందంటే ఉంది. దేవాదేవుడు ఊరికనే ఏది చెప్పలేదండి, ఏది ఇవ్వలేదండి. సో వారిని జ్ఞాపకం చేసుకోవడానికి ఐగుప్తు బానిసత్వం నుంచి. అలాగే రెండోదిగా చూడండి, రెండోదిగా సో పస్కా అయిన వెంటనే పెంతుకోస్తు పండుగ వస్తుంది. పెంతుకోస్తు పండుగ దేనికి సాదృశ్యమో తెలుసా? పెంతుకోస్తులోనే సో ప్రథమ ఫలములు అంటే ప్రథమ ఫలముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు. ఆయన ప్రథమ ఫలముగా క్రీస్తు లేపబడి ఉండెను అంటాడు అపోస్తలుడైన పౌలు గారు. సో 50 రోజులకి ఈ పెంతుకోస్తు దినం పండుగ రోజునే శిష్యులందరూ మేడగదిని కూర్చున్నప్పుడు ఆయన ఆత్మ ఎక్కడికి వచ్చింది? ఆ మేడగదిలోకి వచ్చిందండి. మొట్టమొదటిగా పస్కా బలి పశువుగా వధింపబడి మూడో దినాన్న ప్రథమ ఫలముగా తిరిగి లేపబడి 50 రోజులకి ఆయన యెరూషలేము మీరు వెళ్ళండి, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను అన్నప్పుడు మేడగదిలో ఆయన ఆత్మ కొరకు వేచి చూస్తున్న తరుణంలో పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి అన్య భాషలతో వారు మాట్లాడారు చూసారా? చూడండి, 3 పండగల సాదృశ్యంగా కనపడతాయి. పస్కా, ప్రథమ ఫలం, పెంతుకోస్తు. సో ఈ 3 ఆయన మరణ సమాధి సూచిస్తున్నాయి. పండగలు ఊరుకునేవలే. సో పండగలు వారికి ఇచ్చి సో క్రొత్త నిబంధన ద్వారా క్రీస్తు ద్వారా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. మళ్ళా ఇవన్నీ కూడా మరలా ఆచరించాలని పనిలే. ఆత్మను పొందుకున్నవాడు ఒక్కసారే పొందుకుంటాడు ఆత్మని, అవునా? పరిశుద్ధాత్మనే వరాన్ని ఒక్కసారే పొందుకుంటారండి ప్రతి ఒక్కరు కూడా. ఎప్పుడు మీరు పాపాలను విడిచిపెట్టి మీ బాప్తిసం తీసుకుంటారు కదా, అప్పుడే ఒక్కసారే మీరు పరిశుద్ధాత్మనే వరం అత్తమాట రాదండి. ఎప్పుడైతే మీ పాపాల నిమిత్తం సమాధి చేయబడి నీటి ద్వారా సమాధి చేయబడి తిరిగి లేస్తారో అప్పుడే నువ్వు నూతనంగా జన్మిస్తావు. ఆ పరిశుద్ధాత్మనే వరాన్ని పొందుకునేది అప్పుడే. మరలా రెండోసారి మూడోసారి ఉండదండి. ఒకే ఆత్మను పొందు.